మీ చేతుల్లో ఏదో కొత్తదనం ఉంది కదా? అదే ప్రతి పండుగను ఎల్లప్పుడూ గుర్తుంచుకునేలా చేస్తుంది. జీవితంలో రంగులు జత చేసినప్పుడు ఇంటికి కూడా మెరుపులొస్తాయి. అందరి చిరునవ్వులో పనిచేసే ఈ చేతులకు వాటా ఉన్నది. సమయానికి విలువున్నది, భావోద్వేగాలకు విలువున్నది, మన ఆరోగ్యం కూడా విలువైనది. ఇంకా మన రక్షణ విషయానికొస్తే ఈ చేతులు ఎందుకు వెనుకాడతాయి? మీ ఇంటి గౌరవాన్ని మరియు ప్రతి పండుగ వేడుకను పంచుకోండి. ఇంకా మీరొక మహిళా శక్తి అని ఎప్పటికీ మర్చిపోకండి. మీకోసం కొంత సమయం కేటాయించండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఒక సాధారణ మూడు నిమిషాల పరీక్ష చేసుకోండి. స్వయంగా చేసుకునే రొమ్ము తనిఖీ పరీక్ష. ఇది రొమ్ము క్యాన్సర్ను ముందస్తుగా గుర్తించడంలో సహాయపడుతుంది. అన్నింటికంటే మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం కూడా ఒక బాధ్యత. రెండు చేతులు, మూడు నిమిషాలు మరియు ఒకే ఒక సులభమైన పరీక్ష. మిమ్మల్ని మీరు రక్షించుకోవడం లక్ష్యం. జీవితంలో అతి ముఖ్యమైన విషయం చాలా సులభమైన పరీక్ష. ఈ రోజే చేసుకోండి.